జై శ్రీరామండి ఎలా ఉన్నారు ఈరోజు టాపిక్ ఏంటి అంటే మనందరం నిజ జీవితంలో చూస్తున్నాం రాబరీలు దొంగతనాలు ఎవరు ఎలా దొంగలు ఎలా దొంగతనాలు జరుగుతున్నాయి పేపర్లో చూస్తాం టీవీలో చూస్తాం కొంతమందికి అనుభవపూర్వకంగా జరిగిన ఇన్సిడెంట్లు ఉంటాయి అలాంటిది మీకు ఇవాళ ఒక వింతది నాకు వరకు వింతగా నాకు వరకు కొత్తగా అనిపించింది ఈ దొంగతనాలు మాత్రం మీకు కూడా ఇలాంటివి ఏమైనా ఫేస్ చేస్తుంటే దయచేసి మనం తెలియపరిస్తే ఏంటంటే కొంతమంది ప్రజల్లో అవగాహన వస్తుంది ఓహో మనం ఇలా చేయకూడదు తప్పు ఇలా చేయకూడదు ఇంత జాగ్రత్త పడాలా ఒక ఆడవాళ్ళ పేరెంట్ అనేది పిలిచినా కూడా మనం ఇంత జాగ్రత్తగా ఉండాలా అనేది మనం ఈ వీడియో చూస్తే మనకు అర్థమవుతుంది సొంత నా మా సిస్టరు భీమవరంలో ఉంటారు వాళ్ళ సొంత పినతారు అత్తగారు వాళ్ళ చెల్లెలు ఆవిడ కూడా భీమవరంలోనే ఉంటారు వాళ్ళ ఏరియాలోనే ఒక ఆవిడ వచ్చి పరిచయం చేసుకుంది మా హస్బెండ్ బ్యాంక్ ఆఫీసర్ అండి ఈ ఊర్లో ట్రాన్స్ఫర్ అయ్యింది మాకు అందుకని చెప్పి మేము ఈ ఊర్లో వస్తున్నాము ఇల్లు కోసం వెతుకుతున్నాం లైట్ బోర్డు ఉంది మరి ఆ ఇల్లు మంచిదైనా ఓనర్ మంచివాడా అండి అంటే బలేవారండి ఆ ఓనర్ చాలా మంచివాళ్ళు మీకెందుకు మీరు వచ్చి సామాన్లు తెచ్చుకు దిగండి అంటే ఆడవాళ్ళని పరిచయం చేసుకుందనమాట ఆ కాలనీలో ఉన్న మీకు మీకెందుకు మేము చెప్తామండి రండి మీరు దిగండి అంటే నేను ఇవాళ దిగుతానండి అడ్వాన్స్ ఇచ్చేసి అంటే వెళ్ళి ఇంటి ఓనర్తో అక్కడ ఉన్న లేడీసే మాట్లాడి బ్యాంక్ ఆఫీసర్ట ఏలూరు నుంచి ట్రాన్స్ఫర్ అయింది కొంచెం మీ ఇల్లు ఎద్దెకి ఇవ్వండి ఇలా అడుగుతున్నారంటే ఆయన ఏమనుకున్నాడు మన లైన్లో ఆడవాళ్ళే తీసుకొచ్చారు కాబట్టి వాళ్ళకి తెలిసి ఉంటుందని అనుకుని ఆ ఇంటి ఓనరు ఆ ఇల్లు ఆవిడకి అద్దెకి అప్పటికప్పుడు అద్దెకి వచ్చి అద్దెకి అడ్వాన్స్ ఇచ్చేసారు తర్వాత చిన్నగా ఒక చిన్న స్టవ్ ఏమో ఒక చాపా దుండు ఇలా తెచ్చుకున్నే ఏంటంటే ఇవే తెచ్చుకున్నారు సామాన్లతో వస్తానని చెప్పారు కదా అని అడిగారు ఆ ఏరియాలో వాళ్ళు మా వారిని ఇంకా రిలీవ్ చేయలేదండి అందుకని చెప్పి నేను ఇంతవరకే సామాన్లు తెచ్చాను నేను వెళ్ళి పాలవాళ్ళని వాటర్ క్యాన్లు ఇవన్నీ గ్యాస్ మార్చేవి ఇవన్నీ చూసుకుంటే ఒక్కసారిగా సామాన్లు తెచ్చుకుంటూ అయిపోతుంది మా వారేమో ఏవి తిరిగి చేయరండి ఆఫీసర్ కదా అని నేనే చూసుకోవాలి అని చెప్పారు ఆవిడ సరే అని చెప్పి రిలీవ్ అవ్వలేదు కదా పాపం ఆవిడ బ్యాంకుల పనులు అవన్నీ చూసుకుంటుంది అని చెప్పి వీళ్ళు ఊరుకున్నారు ఒకరోజు గురువారం రోజున మా మా చెల్లెలు అత్తగారు అంటే నాకు కూడా అత్తగారు కాబట్టి మా సిస్టర్ వాళ్ళ అత్తగారు వాళ్ళు భజన అనమాట బాబాగారి భజనలో పద్నాలుగు మందో పన్నెండు మందో గ్రూప్ అనమాట వాళ్ళు ప్రతి గురువారం బాబాగారి టెంపుల్కి కానీ ఎవరన్నా భజన పెట్టుకుంటే కానీ అక్కడ పేరెంటాలకి ఫంక్షన్లకి వెళ్ళి బాబాగారి భజన చేసి చక్కగా వస్తూ ఉంటారు ఆ పెద్దవాళ్ళందరూ సిక్స్టీలో పడిన తర్వాత ఇలాంటివి చేసుకుంటూ ఉంటే వాళ్ళకి మనశ్శాంతి కదా అని చెప్పి చేసుకోవడం వెళ్ళటం చక్కగా దేవుడి ధ్యానంలో ఉండటం ఇవన్నీ చేసుకుంటున్నారు ఈవిడ అవన్నీ గమనించిందండి ఒక గురువారం రోజు వీళ్ళని పిలిచింది పిలిచి మా ఇంట్లో నేను తాంబూలం ఇస్తాను మీరు అందరూ రండి అని చెప్పింది ఏది పన్నెండు మందిని ఆ రమ్మంటే సరేనండి తప్పకుండా వస్తామని చెప్పి వీళ్ళు లెవెన్ థర్టీకి ఇంటికి వెళ్ళడం జరిగింది ఎవరైతే బ్యాంక్ ఆఫీసర్ భార్య అని చెప్పారో ఆవిడింటికి వెళ్ళటం జరిగేసరికి ఆవిడని వెళ్ళడంగానే అందరికీ కూల్ డ్రింక్లు ఇచ్చింది తాగారు దాని తర్వాత పూర్ణం ఊరులో ఏదో ప్రసాదం పెడితే చెప్పారట బాబాగారి భజన అయ్యేంతవరకు మేము ఏది తినమండి కనుక మాకు ఏది ముట్టుకోమో ఏది వద్దు అని చెప్పారట లేదు లేదని చాలా బలవంతం ఒత్తిడి చేసినట్ట వాళ్ళు ఎవరో ఒప్పుకోకుండా బాబాగారు భజన అయిన తర్వాత మీకు మళ్ళీ వస్తాం మేము ఈ పేటలో వాళ్ళమే కదా ఇబ్బంది ఏముందండి మీరు ఇంకా మూడు నాలుగేళ్ళు ఉంటారు ట్రాన్స్ఫర్ అయ్యి వస్తుంటుంటే అందుకని మళ్ళీ వస్తామండి అంతేగాని మమ్మల్ని ఇబ్బంది పెట్టమక్కడే అని చెప్పారు ఎవరు సరే అని అందరు వెళ్ళిపోయారు మొన్నాడు ఫ్రైడే అయితే మా సిస్టర్ వాళ్ళ అత్తగారు ఎక్కడో ఫంక్షన్కి వెళ్ళొచ్చి నాగలి గీగలు అన్నీ మెళ్ళో అన్నీ ఉన్నంగా ఇవి చూసింది ఎదురుకుండా ఇల్లు అనమాట ఇల్లు ఆవిడ చూసి ఏం చేశారు అంటే మా ఇంటికి పేరెంటానికి రావాలండి ఇవాళ నేను లక్ష్మీదేవి పూజ చేసుకున్నాను మీరు రావాలి అది ఏదంటే ఇంట్లో హస్బెండ్ అండ్ వైఫ్ ఉంటారు వాళ్ళ అత్తగారు మా చెల్లెలకి ఫోన్ చేశారు అనిత నువ్వు రా ఆవిడ నిన్ను కూడా తీసుకుని రమ్మంది ఫంక్షన్కి మీ కోడలను కూడా తీసుకురండి అని చెప్పింది ఆవిడ మరీ మరీ ఫంక్షన్కి నువ్వు రట్రా ఆ పండుగ అంటే మా చెల్లెలు కొడుకు వాడిని ఇంట్లో పెట్టేసి గారి దగ్గర మన ఇద్దరం కలిసి వెళ్ళొద్దాను రా అంటే నా పని అవ్వలేదు అత్తయ్య గారు మీరు వెళ్ళొచ్చేసి ఏంటి అని చెప్పింది మా చెల్లెలు చెప్పంగానే ఆవిడ లేదు లేదు ఆవిడ పెద్ద ఆవిడ అంత బలవంతం చేస్తుందంటే లేదండి నాకు పని అవ్వలేదు మీరు వెళ్ళరండి అని సరే అయితే మా గారు చెప్పేసి నేను వెళ్ళేసి వస్తానని వెళ్ళారు వెళ్ళిన ఆవిడ నాలుగు మూడున్నర నాలుగు అవుతుండగా వాళ్ళ మామగారు ఫోన్ చేశాడు అనిత మా అత్తగారి గారు రాలేదమ్మా మీ ఇంటికి వచ్చిందా అక్కడ ఉందా ఏమన్నా అని రాకపోవడం ఏంటండి ఎప్పుడో పేరెంట్కి వెళ్తే ఎక్కడికి వెళ్ళారంటే ఎప్పుడో పొద్దున్న లెవెన్కి వెళ్ళిందమ్మా ఇప్పుడు ఫోర్ అవుతుంది ఇంతవరకు రాలేదు నువ్వు కూడా వెళ్ళావా అంటే నన్ను రమ్మన్నారండి నేను వెళ్ళడం కుదరలేదు అందుకే నేను వెళ్ళలేదు అని చెప్పారు లేదమ్మా అంటే ఇంకా వీళ్ళకి ఏదో డౌట్ వచ్చి మా మరదిగారికి మా చెల్లెలకి ఇంకా ఆ లైన్ అంతా ఇప్పుడు ఎవరింటికి పేరెంటానికి వెళ్ళింది ఏంటి అని ఎంక్వైరీలు చేస్తే మా ఇంటికి రాలేదంటే మా ఇంటికి రాలేదన్న ఇలా కొత్త ఆవిడ ఒక ఆవిడ వచ్చింది వాళ్ళ ఇంటికి పేరంటానికి వెళ్ళిందన్న సంగతి మా సిస్టర్కి కానీ మా గారికి కానీ తెలియదు సరే అని చెప్పి మళ్ళీ వాళ్ళ మామగారి దగ్గరికి వెళ్ళి అసలు ఎవరింటికి వెళ్తానని చెప్పారండి ఎవరంటే ఎవరో కొత్తగా వచ్చారు ఒక ఆవిడ అందుకని వాళ్ళ ఇంటికి వెళ్తాను అని చెప్పారు అంటే అప్పుడు వాళ్ళ ఇల్లు ఎక్కడైనా ఎత్తుకుంటే బయట తాళం వేసింది ఆ ఇల్లు ఆవిడ బ్యాంక్ మేనేజర్ భార్య అని చెప్పినవి ఇంటికి వెళ్తే ఇల్లు లాక్ చేసింది వెళ్ళి ఓనర్ని అడిగితే నాకు తెలియదమ్మా పొద్దునే వెళ్ళిపోయింది అక్కడికి వెళ్ళిందో ఆవిడ అన్నారు ఆయన సరే మా సిస్టర్కి ఎందుకో డౌట్ వచ్చి సందులోకి వెళ్ళి కిటికీ ఒకటి ఓపెన్ ఉంటే ఆవిడ హాల్లో పడుకున్నాడు వాళ్ళ అత్తగారు నేనికి లాగిపోయినాయి ఏంటి మా అత్తగారు ఏంటి వీళ్ళింట్లో పడుకోవడం ఏంటి అసలు ఏం జరిగింది బయట తాళం వేసింది దొడ్డతలుపులన్నీ వేస్తున్నాయి అని చెప్పి వాళ్ళ హస్బెండ్ మా గారిని ఇంటి చుట్టుపక్కల వాళ్ళందరూ వచ్చి తలుపులు పగలగొట్టి కొట్టి లోపలికి వెళ్ళి చూస్తే స్పృహ లేని పరిస్థితుల్లో ఆవిడ ఉన్నారు చెవులకి రాకపోతే చెవులు లాగేసేసి కనీసం అరవై నుంచి డెబ్భై సవర్ల బంగారం తీసుకెళ్ళిందండి ఆవిడ పదకొండున్నరకి ఈవిడని పిలిచింది పేరెంట్ అనుక రమ్మని ఈవిడ వెళ్ళారు ట్వెల్వ్ థర్టీ వన్ కల్లా ఆవిడ చిన్న టిఫిన్ క్యారేజ్ లాంటిది పట్టుకుని ఆ లైన్లో వెళ్ళటం అక్కడున్న కిరాణా షాప్ వాడు చూశాడు ఈవిడి మా అత్తగారికి స్పృహ రావడానికి రెండు రోజులు పట్టింది రెండు రోజులు పట్టినంత లేచిన తర్వాత అడిగితే చెప్పారు ఏదో పూరి ఇచ్చింది తినమంది రస్న ఇస్తే నాకు వద్దమా నేను అలాంటి తాగరన్నాను పూరి ఇచ్చిన తర్వాత నాకు ఏం జరిగిందో తెలియలేదు అని చెప్పారు ఏ మగవాళ్ళు కానీ ఇంకో ఆడవాళ్ళ ఆసరా లేకుండా ఒక్క లేడీ సింగిల్ లేడీ వచ్చి అవని చెప్పి పిలిచి ఒక దేవుడు మాయలో మనుషుల్ని బ్లాక్మెయిల్ చేసి ప్రసాదాలు పేరెంటాలంటే లేడీసు అయ్యో వెళ్ళకపోతే పాపం చుట్టుకుంటుందేమో ఈ తాంబూలం తెచ్చుకోకపోతే మన ఐదోతనం ఏమైపోతుందో లేకపోతే ఈ ప్రసాదం కాదంటే ఏమంటారు ఈ పూట పేరంటానికి వెళ్ళకపోతే దేవుడు ఏమంటాడు అని సహజంగా మనం అనుకుని వెళ్తూ ఉంటాం కదండి అలాగే ఆవిడ కూడా అనుకున్నారు వెళ్ళారు దాని తర్వాత ఆవిడ స్పృహ రావడానికి టూ డేస్ పెట్టింది అప్పుడు పోలీస్ కంప్లైంట్లు ఇచ్చి ఆవిడ స్పృహలోకి వచ్చిన తర్వాత ఫోన్ నంబోర్ పెట్టింది నేను స్పృహ తప్పిపోయింది దాని తర్వాత నాకు అసలు ఏమీ తెలియదు రెండు రోజుల తర్వాత మెరుకు వచ్చింది ఆవిడికి ఇచ్చిన మత్తు కూడా తెలుసా అండి ఎంత పవర్ఫుల్ అంటే వాళ్ళు చెప్తున్నారు మామూలుగా అయితే ఆవిడ కోమాలోకి వెళ్తుందని చెప్పారు డాక్టర్లు ఆవిడకి బతికి బట్ట కట్టుతుంది బయటకు వస్తుంది అను ఎవరూ అనుకోలేదు అలా అంత పవర్ఫుల్ మత్తు మంది ఇచ్చింది సరే పోలీసులు మంచి అందగత మంచి తెల్లగా మంచి హైటు వెయిటు మనిషి చెప్పంగానే ఇదే సేమ్ మనిషి మళ్ళీ వైజాగ్లో నెల తర్వాత సేమ్ ఇవి ఏదైతే జరిగిందో పెరంటానికి రండి ఇస్తానని నెల చెప్పిందో సేమ్ వైజాగ్లో కూడా ఇలాగే చేసింది ఆవిడ నెల క్రితం అక్కడ పట్టుకున్నారు అక్కడ ఒకళ్ళ ఇంట్లో చేసి వాళ్ళకి ఒకళ్ళకి తెలిసి ఇంకోళ్ళ ఇంట్లో ఇలా చేయడానికి వెళ్ళినప్పుడు అలా పేరెంట్ అని పెరగడానికి వెళ్ళినప్పుడు ఆవిడని పట్టుకోవడం జరిగింది పోలీసులు పట్టుకుని రాజమండ్రి తీసుకొచ్చారు ఆవిడని వీళ్ళకి ఇన్ఫామ్ చేస్తారు ఒక దొంగ దొరికింది ఆవిడ మీరు చెప్పిన అనుమాలులాగా ఉన్నాయి మీరు వచ్చి ఒక్కసారి చూసుకుంటే బాగుంటుంది అని చెప్పి పోలీసులు వీళ్ళకి కౌరంపించారు సరే అని మా సిస్టర్ మరతి గారు మా అత్తగారు అందరు కలిసి అక్కడికి వెళ్ళారు వెళ్ళిన తర్వాత సేమ్ ఆవిడే ఆవిడ వెళ్ళటం వెళ్ళటంతో నా ఆవేశం వచ్చి దాని రెండు పీకింది ఏమే పేరంటాలు ప్రసాదాలు దేవుడు అంటే అందరూ మాయ చేసేసి మా బంగారం దెబ్బేస్తావా చౌకి రాకపోతే చవితి లాగేసుకుని వెళ్ళిపోతావా అని చెప్పి ఆవిడ్ని బీవచ్చంగా రెండు దెబ్బలేసింది తీరా త్రిష్టి ఏంటి తెలుసా మీకు ఈ స్టోరీ ఇంతసేపు చెప్పడానికి నేను అందరు బంగారు వెళ్ళిపోతాయి అందరి ఇంట్లో దొంగతనాలు జరుగుతాయి దొంగతనాలు జరిగిన వాళ్ళకి కొంతమంది అదృష్టవంతులు ఉంటే పోలీసులు దాన్ని దాన్ని ఏమంటారు రికవరీ లాగా చూపించి మీకు సొంగం బంగారం ఇచ్చిన వాళ్ళు ఉంటారు కానీ ఇలాంటి దొంగతనం జరిగినప్పుడు ఇలా సమాధానాలు చెప్పిన వాళ్ళు ఎవరన్నా ఉంటే నాకు కూడా తెలియపరచండి కామెంట్ రూపంలో ఎందుకంటే మన సబ్స్క్రైబర్స్ కానీ మన అభిమానులకు కానీ లేకపోతే బయట ఉన్న వాళ్ళకి కానీ తెలియాలి కదా ఇట్లాంటి దొంగతనం ఒకటి జరిగితే ఇట్లా చెప్తారు సమాధానం అని అప్పుడు ఆవిడ ఏం చెప్పింది అంటే నాకు చాలా మొక్కులు ఉన్నాయి ఆ మొక్కులు తీర్చుకోలేకపోయాను అందుకని నీ దగ్గర దొబ్బేసిన బంగారం అంతా తీసుకెళ్ళి ఉండిలో వేశాను అని చెప్పిందండి దీనికి మీరందరూ ఏమంటారు ఇలాంటి ఆన్సర్ ఒకటి వస్తుందని మీరు ఎవరైనా ఊహించరా మీ బంగారం తీసుకెళ్లి నేను హుండీలో వేశాను దేవుడి హుండీలో పోలీసులు అడిగారు అమ్మ ఎక్కడ హుండీలో వేసేవో చెప్పమంటే నాకు తెలియదండి కనపడ్డ ప్రతి గుళ్ళను తీసుకెళ్ళి కొంచెం కొంచెం బంగారం వేసుకుంటూ వెళ్ళిపోయాను చీకట్లో ఏ గుడి అనేది నేను ఐడెంటిటీ చేయలేనని చెప్పేసిందండి ఈ రోజు వరకు పోలీసులు ఆ సొమ్ముని రికవరీ చేయకపోగా ఆ కేసును ఆ రోజుతోనే క్లోజ్ చేసి వీళ్ళకి డెబ్బై సవర్లు ఎనభై సవర్లు బంగారం ఎత్తుకుపోయి ఫోటోలతో సహా ఆధారాలతో సహా పబ్లిక్లో జనం అందరి ముందు ఈవెంట్కి ఇంత మత్తు మంది ఇచ్చి పొడుకో పెట్టి అంత రాబరీ చేసిన మనిషిని ఏ రకమైన రికవరీ ఇవ్వకపోగా ఏ రకమైన యాక్షన్ తీసుకోకుండా మరి ఆ దొంగ ఏమైందో ఏ ఎలా ఉందో ఏం చేశారో పోలీసులు ఎవరికీ తెలియకుండా రికవరీ అన్న చూపించండి అంటే మేమేం చూపిస్తామండి అంటే పోయిన బంగారాన్ని ఆవిడ ఉండిలో వస్తున్నా పదే అక్కడికే వెళ్దాం గుడి దగ్గరికి వెళ్ళి తెరిపిస్తే ఇలా సంగతండి అని చెప్పి అడుగుదామండి మాకు పూజారులు గారికి చెప్తే మేము వాళ్ళు ఒప్పుకుంటారు అని చెప్పి అడిగాం ఆవిడేమీ సమాధానం చెప్పలేదు ఆ కేసుని క్లోజ్ చేశారు ఇలాంటి దొంగతనం మీరు ఎక్కడన్నా చూసారా ఇలాంటి కేసు ఎక్కడన్నా విన్నారా